ఎప్పుడు చస్తాడో తెలియదు.
తెలీదు.
చనిపోయిన 3 రోజులు కొడుకు గోనె చూస్తాడు. ఆ గోన్లు ఎలాగుంటాడు తెలుసా?
ఎలా?
నాన్న దుప్పటి కప్పిరి చలేసేస్తుంది.
నాన్నా కప్పిరా కప్పమని చెప్పాను నేను నీకు. కప్పియా
ఎప్పుడు దుప్పుడు కప్పి, సాల్వా కప్పి, గోరు కప్పి అంటాడు త్రాగుబోతు నా కొడుకు.
రగ్గు కప్పిరైతే
ఒక పెద్ద బొంత తెచ్చి కప్పి దరిద్రం వదిలిపోద్ది.
మీ అమ్మకు నాకు కలిపి కప్పి లోన సూర్యుడు లోనకి రాయే, ఎలాగా చచ్చిపోతాం డిస్కౌంట్.
ఏయ్ ఏదండి నాకు వినిపిస్తుందిలే. ఏ డిస్కౌంట్
ఈరోజు ఎక్కడికి వెళ్ళకే మరి అటు రామి తండ్రి సాంబ్రం గుండుకోడదు కానీ నాకు అటు ఇటు లేకుంది.
ఏ సాంప్రదాయం చేస్తావు మరేటండి? నీకు అటు ఇటు ఏం లేదు కానీ డాక్టర్ ఫోన్ చేసి 3 నెలలు పోతామని చెప్పారు.
ఈ డాక్టర్ నీ ఫోన్ చేయి నేర్చినాడు ఏంటి?
అంటే నీకు ఒంట్లో బాగాలేదు కదా నాయన, నీకు దారుణం, నీకు ఒంట్లో బాగాలేదు కదా, నీ ఫోన్ నేను లిఫ్ట్ చేస్తాను అంతే.
అతని ఇంట్లోకి వస్తాడా? నువ్వెత్తుతానవా ఫోను?
ఏంటది నీకు ఆ పోయాక వద్దని ఇంట్లో జాగ్రత్తగా ఉండు.
నువ్వెక్కడికి వెళ్తావు?
పొలానికి వెళ్ళాలండి.
ఏం పొగుళ్ళు ఎక్కడతావు?
చూడండి అమ్మ, మినపసేను వేసాను తీయొద్దా?
మిషన్ ఎట్టు లేపనవా?
మినసరి మెస ఎక్కడ ఉంటుంది ఏంటి? వరిసేనికి ఉంటుంది.
అది ఎందులో ఎట్లు లేపను పటపటలు ఆడించేది నువ్వు.
నీకు సెన్స్ వచ్చిన పొల చావలేదు. ఇంట్లో ఉండమంటే జాగ్రత్తగా.
నాకు నీళ్ళు ఇచ్చిన ఆధారం లేదే.
కాల్ నేను పెట్టానండి తాగడానికి.
ఏ తన్ని కూడానికే చూడండి నీళ్ళే.
ఓ నాన్న ఇలా రా.
ఓయ్
మీ నాన్న ఏమన్నారా?
అన్నాడు సూర్యుడు ఇవ్వే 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 అన్నాడు.
ఏమన్నాడు? ఏటది సెన్సుకోండి ఎందుకు?
ఆ చింతపండు గల కొంచెం ముద్దలు తోమడానికి
మంచినీళ్ళమ్మా.
మంచినీరా? అందుకే అంటే మా ఆయనకి ఎంత ప్రేమ.
ఏమి మీది నవ్వా?
One side love.
లేదు, టూ సైడే.
అచ్చా ఓ నాన్న, ఆ మొహం మీద క్లాత్ తీర లోపల అంటే చూద్దాం, చాలా సేపు అయిపోయింది.
అమ్మాయి నాన్న చనిపోయాడే.
నేను ఆయన మొగుడా నీకు మొగుడా? నాయన మొగుడేటు నాయన.
నారాయణ మొగుడా, నాకు సెలుపును నాకు తీసుకెళ్ళిపోవా.
ఏడు పుష్కర లేటు మొత్తం కలిసి వెళ్ళడానికి. ఆడు చచ్చినోడు చచ్చినాడు కొట్టుకొని నా ఊపిరి ఆర్పేసినట్టు కొన్నారు. ఇప్పుడు ఎప్పుడే చనిపోయాడు.
చనిపోయారు.
భార్యకు సరదే.
సరదా ఎందుకండి?
ఎందుకు సరదా తెలుసా? ఉన్నన్నాళ్ళు ఎంత పడతాది పర్రాకులు, ఒక్కరోజు కూడా సుఖం లేదు.
మరి లేదండి.
సరదేక నిరుగు పొరుగు ఆడవారు ఏమంటారు?
ఏమంటారు?
ఏటమ్మి కండికేసేవి మూడు చచ్చిపోవాలి కన్నీరు సోకలేదా, ఎంత కూడా బాధపడి ఎంత కండికేసేవేటమ్మా అని ఊరందరూ అంటారని ఎలాగేడిస్తే తెలుసా?
మరి అంటారని ఎలా?
నిన్నటి వరకు కన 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 మాట్లాడు వాడమ్మా.
నిన్నటి వరకు
నిన్నటి వరకు మాట్లాడు
అయ్యో
నా సైడు వాడే.
అవునా?
మొన్న వచ్చినావా?
వచ్చానండి, పళ్ళు కాయలు పట్టుకొని వచ్చానమ్మా.
ఒట్టి మనసు వాడేటి అవి చూసుకెళ్ళమ్మే ఇలాగ అన్నాడమ్మా.
ఏ బాగలేదండి. తింటానన్నాడా?
ఇలాగన్నాడే.
నా చేటు వాడు ఎలాగన్నాడమ్మా, నా చేతులు రెండు ముద్దలు పెట్టి మూడో ముద్దు
మూడో ముందు వాళ్ళ అక్క ఏడిస్తే సచ్చినోడు వస్తాడు, కన్నీళ్ళు వస్తాయి కానీ ఆ గుండె గట్టి చేసుకో, గట్టి చేసుకో.
గుండి ఇంకేం గట్టి మీ బావ ఎప్పుడు మెత్తన చేసాడు. మాకు మగ దిక్కు ఎవరిని రోళ్ళు కౌరిచ్చారు, మొఖం చూసేది.
అలాగే ఫోన్ కొడితే బదులైపోద్ది.
వెళ్తే అందరు ఫోన్ కొట్టండి.
అటు
ఏదో పంచులు ఒకటి సోపు దగ్గర.
బాగా చేస్తాను, నాకు నెంబర్ కొట్టండి, నీ మొగుడే చచ్చిపోతా.
నువ్వే ఆలోచన యువతలకి నాకు కొట్టడం రాదు.
ఇలాగైతే నేను ఫోన్ చేయను, నువ్వే చేసుకో. ఏంటది నీ బుర్ర కొట్టుకు బాగా వస్తాయి నెంబర్లు.
నెంబరు వెళ్ళిపోద్దా ఫోను ఎత్తున్నాడా?
ఏటి ఎత్తలేదే ఎందులో?
ఎందులో ఎట్టి సొంతాడు సైలెంట్లా.
హలో అల్లుడు, నేను మీ చిన్నత్తని.
హలో, ఎవరు? ఏటంత రాత్రి ఫోన్ చేసావు?
ఏడు రాత్రి ఒప్పుకోండి కొట్టలేదు గట్ట.
అల్లుడు బాగున్నావా?
బాగున్నా తమ్మి, అందరు బాగున్నారా?
అందరూ బాగున్నారు.
నీ మర్యాదతో కొబ్బరి చేపరు కొంపు కొట్టి గలడు అవతల పోగు నువ్వు అబ్బా కుళ్ళు పోగలడు.
బాగున్నా. అల్లుడు నీకు చిన్న విషయం చెప్పాలని ఫోన్ చేశాను.
చెప్పత్త.
చచ్చిపో చిన్న వేసి మరి చూడర్రా.
అల్లుడు మీ పెద్దమ్మ చనిపోయాడు.
చెప్పత్త. పోలేదు, వాడు అప్పు దొలిపోయింది.
మరి వాటర్ బోర్డు మీద రా రోడ్డుకి వెళ్ళిపోద్ది కానీ
అల్లుడు ఇక్కడ ఎవరు మాట్లాడలేరు, నువ్వు వేగంగా రా, ఇప్పుడే రా.
చెప్పత్త. ఏటి ఇప్పుడే రావాలా?
ఇప్పుడు వద్దులే సంవత్సరం పోతురా ఏటిడికి.
ఏ హలో హలో ఆగే టిల్లు పెంచట్లేదు ఎంత చెప్పు. హలో హలో ఆగే ఆగే ఎందుకంటే ఎక్కడ కొన్నావా?
ఏ సెలక్కాయలే
హలో
హలో తేడా గోడ ఏంటి?
గొడవ గొడవ అంటే వేడికి నువ్వు పెద్దతో పొర్లు పొర్లు ఏడ్చిచ్చిండు.
గొడవంటుడు ఏడుస్తుంటే ఏ బొర్రెలోనికి ఎదకొచ్చింది ఏంటి?
మనకి ఇంటి బేగ వస్తాడే, వస్తాడవా?
ఆగో వచ్చేస్తున్నాను.
రాని అమ్మకం చూసేతాడు, రాని మామ మామ అనుకుని ఉండు చెడ్డోళ్ళు ఒక్కడి తెచ్చి ఇద్దరు సరుదుకుండు బీరకాయ అల్లుడేడే.
ఏటి
అబ్బా మీ మామ కూడా ఇప్పుడు పొట్టు పట్టలేదురా. అల్లుడా మీ మామ ఉండేటప్పుడు నాకు వండెట్టోడా, ఒక వండెట్టోడా, నాకు ఇంకెవరు పెడతారా?
అవన్నీ నేనెడతానత్త.
సైతీరు చుట్టాలు ఉన్నారు. ఆయన చిన్న మాట, మీ మామ ఒక చూస్తావా?
మావ అక్కడ చనిపోయాడు, నువ్వు ఇక్కడ చూపించావిటి.
నీకు కలగొట్టని మంత్రులు వచ్చినారా?
అందరూ వచ్చారు, పోలీసు ఇచ్చాను.
కర్రలు చుట్టాలు టీలు ఇచ్చారా? కొంప కొట్టి తను తీసుకెళ్ళిపోయారా?
అదే షెడ్ వస్తుంది.
ఏ సెంటిదే ఏది రమ్మని బేగి అమ్మ అరిచేదర నాటకం అయ్యింది.
వాళ్ళ అమ్మ ఏంటయింది?
మీ ఐస్ వచ్చినాడు ఏడే.
నాకు ఏడుపు రావట్లేదు.
నా జడ్డు కోటరా ఎప్పుడు నాన్న గుండె మీదే తొంగుండేది, భూమి మీద చోట్లేక.
ఏమి
పెద్ద కూతురేది రమ్మని మొఖం చూసేది.
అమ్మా!
పలకోయి గొప్ప బొల్లేడు ఏడుస్తాను. ఉన్నప్పుడు 30 సార్లు ఫోన్ చేసిన నేతలే, ఇప్పుడు ఏడు చేస్తుంది. అరులు పొరులాడితే ఒలవ కొట్టు ఊసలాడిందట తెలుసు. నా ఉన్నకి ఏడు చేస్తుంది. ఒక్కరోజు అయితే సరిపోనా ఫోను కౌరు తెలిసిపోనా?
ఏంటి
ఇది అమ్మే వాళ్ళు నెక్లెస్ ఇడిపించండి, ముందు బాని అండ
అమ్మా మొన్న ఇడిపించారమ్మా, ఎప్పుడో మానేశారమ్మా.
రోజు వేస్తాండ బత్తి మీద సుడుకోదని నువ్వు గ్యాప్ లేకుండా బత్తి మే
ఏంటి రోజు చక్క తింటానమ్మా. రోజు చక్క 3 పూటలు తింటున్నానండి.
4 పూటలు అంటాను భాస్కర్ అలబోతు కూడా తింటాను ఒకటి. మీ నాన్న మొక్క చూస్తే ఎన్నిసార్లు వస్తాడు? త్రిపుల్ ఆర్ సినిమా 30 సార్లు వస్తాను. నీకు ఇప్పటికప్పటికి ఒక గుర్తు పోలేదు. అప్పుడు ఆమెకు నీళ్ళు పోసాడు, కొమ్ము కూడా తీసుకెళ్ళిపోయారా.
అయిపోయారు. ఎందుకంటే వెళ్తారు?
మా నాన్న చనిపోయాడు.
గొప్ప నాన్న చచ్చిపోండు.
అదే నాకంటావు, మా నాన్న కష్టపడి నలుగురు కన్నారు తెలుసా?
కష్టపడ్డాడు, ఏం పునాది నాడు.
నలుగురు కన్నా నిజమే, ఏ ఒక్కరికైనా సరైన దారి చూపించాడా?
చూపించలే,
ఏ గుడ్డు లేటు.
కనీసం ఒక్కరికైనా పెళ్ళి చేశాడా?
చేయలేదు,
మీకు చాలా భూమిని సెట్ భూమిని ఇచ్చాడా?
ఏం లేదు, అన్ని అమ్మి సాగేశాడు.
ఏదో మంచి జెర్సీ పాటలు 380 ఇచ్చాడా?
3 జెర్సీ కదా, ఒక నాటు ఒక జెర్సీ కొమ్ములు చూడబెట్టి నువ్వు
సౌరు మీ నాన్న తీసుకెళ్ళండి,
మా నాన్న తీసుకెళ్ళి ఏం చేయాలి?
కాల్చారా?
కాశీలా
కాల్చి ఓరేసారు మామిడి బద్దల్లాగా.
ఆ బిందుతో ఏం చేయాలి?
మీ నాన్న బోరమా కొట్టారా?
చనిపోయాడు, చనిపోయాడు.
చనిపోయి కదా, మీలో పెద్ద లెవెలు. నువ్వు తలకోరి పెట్టు, చిన్న లెవెలు. నువ్వు ముందు వెళ్తున్నావు సార్,
అలాగే
ఎందలు ఎత్తనాలు ముందులు ఎత్తనాలా చూసుకుని ఎసురుతుండు.
ముందు వెళ్తున్నావు. ఆయన మోస్తాడు, తీసుకెళ్ళండి.
తండ్రి చచ్చిపోతే నవ్వుతాను చూడాలి వీళ్ళు.
అమ్మ చిన్నమ్మా కొంచెం తులసి చేస్తే పోయమ్మా.
తులసి దగ్గర 3 అంశాలు వేసారు, పంచదార ఏ అవసరం లేదు.
అమ్మ తులసి తీర్థం ముందు ఏమి వద్దు, నోటెండా ఈతకాలు పోసొద్దు.
ఏమి శవంకి సెలవు చేస్తుంది.
రాఘవ రాజా.
అమ్మయ్యా ఇంకొక ఈది ఉండిపోయింది తిప్పిరా. ఇక్కడ పెళ్లి దగ్గర ఊరు మొత్తం తిప్పుతాను. నోట్లో ఏటి పెట్టాను రా?
రొట్ట.
రొట్టె లేకపోతే గడ్డి లేకపోతే ఇటు మోకం ఇటు మోకం ఇదేంటిది?
గడ్డి. తలకొరి బిందండి.
దించకలే.
ఏమి?
సంవత్సరం అలా పట్టుకో సాంబార్ దించింది మరి దించా.
అలాగే.
ఇది ఎవరు వర్తిస్తుంది తెలుసా? మరి రోజు రాత్రులక పగలనక తిండనక తెప్పలనక సంవత్సరమునక త్రాగుతూ తిరుగుతూ ఉంటారు. తప్పనిసరి మాత్రం వర్తిస్తుంది. వ్యసనం ఉన్నట్లు లిమిట్లో వాడాలి. మరి టైం మీద భోజనం చేయలేకపోతే ఆరోగ్యం క్షీణించిపోతుంది. అందుకే మహానుభావుడు నందమూరి తారక రామారావు గారి మద్యపాన నిషేధాన్ని ప్రవేశపెట్టారు. అతను ఊపిరి సారా పోయి మాత్రం మారలే. కుర్రవాళ్ళ చిన్న విన్నపం, త్రాగి మాత్రం డ్రైవింగ్ చేయొద్దు, ప్లీజ్ రిక్వెస్టెడ్. ఎందుకని మొన్న మొన్ననే మరి లింగాల వలస పెట్రోల్ బంక్ దగ్గర త్రాగి డ్రైవింగ్ చేసి లారీ కిందకి బైక్తో వెళ్ళిపోయారు. అందుకే మీ పిల్లలంతా కుటుంబం అంతా దయవుంచి త్రాగి మాత్రం డ్రైవింగ్ చేయొద్దు. Please cooperate with your family. Thank you. అమ్మాయికి నా పోటీ ఉంది ఇప్పుడు ఒకసారి.